లోని శ్రీ స్వర్ణాంధ్ర భారతి ఆంగ్ల మాధ్యమ పాఠశాల నందు మూడు రోజులుగా జరుగుతున్న సైన్స్ సింపోసియంను మూడవ రోజు మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ శ్రీమతి కాంచన గారు శ్రీహరికోట షార్ రిటైర్డ్ మిషన్ ఎగ్జిక్యూటివ్ శ్రీ వరప్రసాద్ గారు మరియు గణిత మేధావులు శ్రీ గారు సందర్శించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సైన్స్ యొక్క ప్రాముఖ్యతను రకరకాలుగా తమ ప్రాజెక్టుల ద్వారా చూపించి మరియు వివరించిన విద్యార్థులను అభినందిస్తూ ప్రతి విద్యార్థిలో అంతర్గతంగా ఉన్న శక్తిని తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు గుర్తించి వారికి తగిన ప్రోత్సాహకాలను అందించాలన్నారు చదువు మాత్రమే కాక వ్యక్తిత్వ వికాసానికి అవసరమయ్యే అలవాట్లు మరియు మానవతా విలువలతో జీవిత పాఠాలు ఈ దశ నుండే ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలన్నారు నిజాయితీ కలిగి జీవించాలని తల్లిదండ్రులను గౌరవించాలని మరియు ఉపాధ్యాయుల సూచనలను పాటించి మంచి స్థాయికి ఎదగాలని చెప్పారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులను వారి ప్రాజెక్టులను చూసి వారి వివరణను విని అభినందించారు ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని విద్యార్థుల అభ్యుదయానికి పాటుపడాలన్నారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ నవకోటి నాయుడు అకాడమిక్ డీన్ సునీల్ రాజ్ అకాడమిక్ కోఆర్డినేటర్ హరికృష్ణ ప్రైమరీ ఇన్ఛార్జ్ సింధు అధ్యాపక బృందం విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు మరియు వివిధ ప్రాంత పాఠశాలల విద్యార్థులు వారి ఉపాధ్యాయులు పాల్గొన్నారు के लिए आप ठीक हैं। ना पट्टे हैं। चिपू। ठीक है। अनु। यार वो चीज़ दिखाते हैं इसमें बॉटल। ठीक है। इस वाले बैंकिंग समान है इसमें लस्सान्दोस बाबत अन्य The qualities of qualities, these What is the renewable energy source? And we can, we can use so uh, much time. To, uh, when we pour the water in the body, Very good. The, turn, which, uh, good. very good very good and i turn it turns into electricity so we have battery everything has logic gate buzzer and sensor <laughs> 25 the comparison circuit 25, 25. 25. 25. 25. 25. Just... Nice. Okay. भाई वे लोग जो पेट्रोल और एलपीजी और सीएनजी गैस पे डिपेंड है डिपेंड ऑन दिस ऑफ क्वेनचिंग इफेक्ट्स और हमारा इंटरमीडिएट लौस ड्राई कांड तो ये बहुत ही मीनस क्या है? देखो क्या है? देखो ये क्या है? कॉमर्स यूनिट आउट पीजी, और टीचर्स कॉमर्स यूनिट आउट पीजी। اوه ڏيکاري مان เราไปจับตาว่าอ่าไปจับไว้ติดอยู่ตรงนี้นะครับ <laughs> <laughs> What is the renewable energy source? We can use so uh, much time. When we pour the water in the body, the force of the water makes this space. And when the carbon directly, the, water. It causes the wife into the home on the switch, the lights will come on. So, water falls on this one and it will rotate there. So, what type of energy is that one? Can tell. Very good. And uh, in turn, it will turn into electricity. Good. Very good. Very, nice, very good. It nice. nice. starts with battery, electrical, logic, gate, buzzer, switch, and sensor. 55. What is 55? driving in the private vehicles use of petrol and cng gas is dependent on the price of the whereas in the last few years the lot of rise in the price आने की कोशिश नहीं करना सच्चा प्रकाश का कार्य और वो जो मनुष्य परफेक्ट किया है दोनों के ज्ञान से सेवा देते हैं स्तर से विष्णु के लोगों के तौर पर काम I think uh the evidence that स्वर्णाधर भारती इंग प्लीज अबउटर्कूरी कार्यक्रम चाल दिग्विजय निर्वहित स्वर्णांध्र भारती ఒక పాఠశాలకు సంబంధించి పరము ఈ సైన్స్ పేరు సంబంధించి మీరు కొంత ఇన్స్పిరేషన్ గా కలిగిద్దామని ఒక పాట స్పాంటేనియస్ గా రాసి మీకు అందరికి కూడా పాడుతున్నాను నేను శ్రద్ధగా వినండి మనో సైన్స్ కి కొత్త సైన్స్ ప్రయోగాల్ని చూడడానికి కొత్త సైన్స్ ప్రయోగాల్ని చూడడానికి వినుట కన్న కనుట కన్న చేయుట కద మిన్న అందుకు ఉపయోగం ఈ పాఠశాల ప్రదర్శన అందుకు ఉపయోగం స్వర్ణ స్వర్ణాంధ్ర భారతి పాఠశాల ప్రదర్శన కదులు దాము రండి మనం సైన్స్ పేరుకి కొత్త సైన్స్ ప్రయోగాల్ని చూడడానికి చెట్టు కింద పడుకున్న న్యూటన్ గద వినలేదా నీళ్ళ తొట్టిలోకి దిగిన ఆర్కిమిడిస్ గుర్తు కాదు ఎవరు గొప్ప పుట్టుకతో కాదు ఎవరు గొప్ప శాస్త్రవేత్తలు కృషి ఉంటే మనసుంటే మీరు శాస్త్రజ్ఞులే నన్ను ఇద్దరు మేధావుల మధ్య కూర్చోబెట్టాడు సార్ పరీక్ష పెట్టడానికి సైన్స్ ఫేర్ చాలా బాగుంది పిల్లలు చాలా చక్కగా చేశారు సార్ నుంచి సార్ వచ్చారు మేడం గారు వచ్చారు అది కాదు కానీ నాకు చాలా సంతోషం వేసిందంటే గవర్నమెంట్ టీచర్లు వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఎంతో శ్రమపడి ఇక్కడికి వచ్చి నా పిల్లలకి చూపించడానికి వచ్చారు వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు ఎందుకంటే ఉపాధ్యాయుల బాధ్యత ఎంత చక్కగా నిర్వహించారో వాళ్ళు వాళ్ళందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇది ఒక అద్భుతమైన విజయం మీ అందరిలో ఉండేటువంటి ఒక క్రియేటివ్నెస్ సైంటిఫిక్ క్రియేటివ్నెస్ని బయట పెట్టేటువంటి అద్భుతమైన ప్రదర్శన పిల్లలు చాలా చక్కగా చెప్పారు హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి కానీ తర్వాత పొలంలో నీళ్లు డ్రై బాగా తడిసిన తర్వాత పొలం ఎలా ఆపుకోవాలి ఆ సైరన్ ఎలా వస్తుంది అలాగే ప్రమాదాలను సూచికని గ్యాస్ స్టవ్ ప్రమాదం వస్తే దానికి అదే మనకు సైరన్ మోగేటువంటి విషయం ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతంగా చేశారు మీ పిల్లలు నాకే ఆశ్చర్యం వేసింది ఇంత చిన్న పిల్లలు ఇంత క్రియేటివిటీ ఇచ్చినటువంటి ఈ ఉపాధ్యాయ బృందానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ విషయంగా రెండే రెండు విషయాలు చెప్తున్నాను దయచేసి మీరు పేరెంట్స్ని పిలిచి దయచేసి పేరెంట్స్ని పిలిపించి పిల్లల్ని ఎలా ఇంట్లో పెంచాలో చెప్పండి దయచేసి అది మనందరికీ పెద్ద సమస్యగా ఉంది పిల్లల్ని ఎలా పెంచాలో పేరెంట్స్కి నేర్పండి దయచేసి అంటే వాళ్ళని ఇన్సల్ట్ చేయమని కాదు సో ప్లీజ్ ఎడ్యుకేట్ దెబ్ పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చేసి అమ్మ టీవీ చూసుకోవడం కాదు పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చేసి నాన్న పక్క టీవీ చూసుకోవడం కాదు సెల్ ఫోన్ కంటే పుస్తకాల్లో ఎంతో జ్ఞానం ఉందన్న విషయాన్ని చెప్పండి నైతిక బోధన చెప్పండి పిల్లలకి వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి పెద్దల పట్ల ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉండాలి ఎలా ప్రవర్తించాలి సంస్కారాన్ని ఒక ఆధ్యాత్మిక విషయాల్ని ఒక మంచి విషయాల్ని ఎలా ఉండాలి ఎలా నేర్చుకోవాలి అవి కూడా మనం ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అది మన బాధ్యత ఈ సమాజాన్ని బాగు చేసేవాడు సో సభకి విచ్చేసినటువంటి పెద్దలకి నా వందనాలు టీచర్స్కి స్టూడెంట్స్కి సైన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు ఈరోజు ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేశారు అన్నీ కూడా వర్కింగ్ మోడల్సే పెట్టడం అనేటటువంటిది చాలా విశేషం అందులో ఏ మాత్రం జంకు లేకుండా ఒక్కరోగడ తడవడకుండా పిల్లలు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు హ్యాట్స్ ఆఫ్ టు యువర్ టీచర్స్ అండ్ మేనేజ్మెంట్ ఏది అడిగినా కూడా క్వశ్చన్ వేసినా కూడా స్పాంటేనియస్ ఆన్సర్ రావటం అనేటటువంటిది చాలా ఆనందదాయకం చక్కగా ఆన్సర్ చేస్తున్నారు పిల్లలు మంచి ఎగ్జిబిట్స్ పెట్టారు ఏదో సైన్స్ పేర్ అంటే మ్యాక్సిమం అట్ట మొక్కలు ధర్మపాల్ మొక్కలు వాటిని పెట్టి ఏదో ఇల్లు అంటారు అది అంటారు ఇది అంటారు పొలం అంటారు అయిపోతుంది అది అలా కాకుండా ఒక థాట్ గా మీ ఎగ్జిబిట్స్ అన్నీ కూడా ఉన్నాయి చాలా థ్యాంక్స్ సార్ ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు అదేవిధంగా మనం మన స్కూల్ వైజ్ పెట్టుకోవడం కాదు ఇది ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈ యొక్క విజ్ఞానాన్ని పంచాలనేటటువంటి ఉద్దేశంతో శ్రమకు వచ్చి వెహికల్స్ అన్నింటినీ కూడా పంపించి ఆ తర్వాత మా గవర్నమెంట్ పిల్లలకు కూడా ఎంతో ఆపర్చునిటీస్ని కల్పించారు సార్ థ్యాంక్ యూ మీ అందరికి కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు పిల్లలందరికి కూడా చాలా బాగుంది ఆశీర్వాదాలమ్మ అదేవిధంగా సార్ ఒక మాట చెప్పారు మీరు ఇలా చదువులా ఎదగటమే కాదు విలువలతో కూడా పైకి ఎదగటం అనేటటువంటిది చాలా చాలా ఆవశ్యకత ఉంది దాంట్లో మనం ఈ యొక్క సింపతి ఎంపతి ఇటువంటి విషయాలు కూడా మనం పుట్టిక నుంచే నేర్చుకోవాలా అవి అభివృద్ధి పరచుకోవాలా పక్క వాళ్ళ పట్ల పోతుందా అన్ని జీవుల పట్ల పోతుందా అదే విధంగా ముఖ్యంగా ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఏమి ఇవ్వాలి మనకి అని అంటే మనం ఏది చేయొచ్చు ఏది చేయకూడదు ఏది చేస్తే మనకి మంచి జరుగుతుంది ఏది చేస్తే చెడు జరుగుతుంది అనేటటువంటిది తెలుసుకోగలిగేదే నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ని కాకుండా మనం ఎంత సర్టిఫికేట్స్ ఉన్నా ఎన్ని డిగ్రీస్ చేసినా కూడా ఇట్ ఈస్ ఆఫ్ నో యూస్ అర్థమవుతుంది కదా కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయాన్ని చెప్తాను జంక్ ఫుడ్ తినటము మనకి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షోస్ టీషర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్ట్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్ బెల్ట్ మెంట్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్